తమ కూటమి ప్రభుత్వంలో ప్రజా సమస్యలకు విముక్తి లభిస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 42వ డివిజన్ మున్సిపల్ వాంబే గృహాల వద్ద నగరపాలక సంస్థ నూతనంగా ఏర్పాటు చేసిన ఇంటింటికి కుళాయిలను సోమవారం ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ మున్సిపల్ కాలనీ వాంబే గృహాల్లో ఉన్న 99 ఫ్లాట్లకు ఇంటింటికి కుళాయి వేయించాలని 2014లో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో టీడీపీ స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ మల్లా వెంకటరాజు సతీమణి కార్పొరేటర్గా ఉన్న సమయంలో అప్పటి కౌన్సిల్లో ప్రతిపాదించడం జరిగిందని గుర్తు చేశారు. ఇక్కడ ఇంటింటికి కుళాయి వేయించాలని 2014లో పెట్టిన ప్రతిపాదన అమలు కావడానికి 11 ఏళ్లు పట్టిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉండి ఉంటే ఈ పాటికే ఈ పనులు పూర్తయి ఉండేవన్నారు. అయితే 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న వైకాపా నాయకులు మాకెందుకులే అనుకున్నారేమో, అందుకే ఇన్నేళ్లు పట్టిందని, ఈ ప్రాంత ప్రజలు తమను అభిమానిస్తున్నారని ఉద్దేశపూర్వకంగానే ఆ ప్రతిపాదనను ఆపేశారని అన్నారు.
ఎవరది?
మొత్తం 99 ఇల్లులు కూడా ఇంటింటికి కుళాయి వచ్చినట్లే కదా.
మాస్క్ ఎక్కడ ఎడిసావు?
ఏమ్మా ఇంటింటికి వచ్చినాయి లేదంటే అందరూ అలా నామదొస్తారు. వస్తున్నాయి కదా, సంతోషమే కదా. మీరు అదే అడిగారు ఎన్నికలప్పుడు, ఇప్పుడు చేసాం, ఇచ్చిన మాట కట్టుబడి చేసాం, అయిపోయింది కదా అంటున్నారు. సరే, ట్యాంకులు బాగాలేదా? ఏ బాగాలేదంటే
స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం. Okay sir. Okay sir.
42వ ward municipal colony Vambay 2014లో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కౌన్సిల్లో ఆనాడున్న కార్పొరేటర్ గారు మల్లా వెంకటరాజు గారి యొక్క సతీమణి గారి ప్రతిపాదన ఇంటింటికి కుళాయి ఇవ్వాలన్నది. 2014లో పెట్టిన ఫైలు ఇప్పుడు 2025 అంటే 11 సంవత్సరాలు పట్టేసింది. అంటే టీడీపీ ఉండుంటే గత 5 సంవత్సరాలు చేసేసేవాళ్ళేమో, వైసీపీ వాళ్ళు ఎందుకు చేయాలన్న ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఆపేశారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా మమ్మల్ని అభిమానిస్తున్నారని. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, 99 ఇల్లులు, 99 ఇల్లులు కూడా ఇంటింటికి కుళాయి మంచి ఫోర్స్ తోటి వచ్చే విధంగా పనిని పూర్తి చేసుకోవడం జరిగింది ఆ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా. అలాగే ఇంకా చాలా ఉన్నాయి ఈ ప్రాంతంలో. పక్కనే పార్క్ ఉంది, సంజీవ పార్క్, దాన్ని కూడా మేము గతంలోనే చెప్పాం. నగరంలో పార్కులన్నింటినీ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. దాంట్లో భాగంగా మున్సిపల్ కాలనీ గ్రౌండ్ని ట్రాక్ మొక్కలు నాటే కార్యక్రమం పూర్తయిపోతా ఉంది. వెంటనే ఈ వార్డులోనే సంజీవ పార్క్, అది కూడా చాలా మంచి పార్కు, దాన్ని కూడా నెలల వ్యవధిలోనే ప్రారంభించే కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఎందుకంటే ఆ పార్కు చుట్టూ కూడా మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఎక్కడికక్కడ మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు కాబట్టి పనులు చేయడం మానేశారు గత ప్రభుత్వం. ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఏదేమైనా ప్రజలకి ఏ సమస్య ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి వాళ్ళ సమస్య తీర్చడానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.